పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
ఎస్ఎస్ఏ పబ్లిక్ పరీక్షలు రాసేటటువంటి పదో తరగతి విద్యార్థిని విద్యార్థుల కోసం గత ఆరు భాగాల్లో భౌతిక రసాయన శాస్త్రానికి సంబంధించినటువంటి పద్నాలుగు పాఠ్యాంశాల్లో ప్రధానంగా మనం దృష్టి సారించాల్సినటువంటి అంశాల గురించి, కీలకమైనటువంటి భావనల గురించి, ముఖ్యమైనటువంటి ప్రశ్నల గురించి మనం అందరం కూడా ఒకసారి పునశ్చరణ చేసుకున్నాం. అయితే ఇప్పుడు చిట్ట చివరి దశ అయినటువంటి మన పరీక్ష ప్రారంభానికంటే చివరి వారంలో మనం ఇప్పుడు ఉన్నాం కాబట్టి మరి ఈ ప్రసంగం ద్వారా నేను మీకు తెలియజేసే అంశాలు ఏంటంటే, మనం పరీక్ష హాల్లో ప్రవేశించిన తర్వాత ప్రశ్నపత్రం ఇచ్చిన తర్వాత మనం చేయాల్సినటువంటి అంశాలు, అదేవిధంగా పరీక్షకు సన్నద్ధం కావడానికంటే ఒకరోజు ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, వీటన్నిటి గురించి నేను మీకు ఈరోజు చెప్తాను. మొదట మన భౌతిక రసాయన శాస్త్రానికి సంబంధించినటువంటి ప్రశ్నపత్రాన్ని కనుక తీసుకున్నట్టయితే మనకు నలభై మార్కుల ప్రశ్నపత్రం ఉంటుంది. దీంట్లో మనకు అత్యధికంగా తీసుకున్నట్టయితే మనకు ఏడు విద్యా ప్రమాణాలు ఉన్నప్పటికీ కూడా టెస్ట్ ఐటమ్స్ మాత్రం, పరీక్షా అంశాలు మాత్రం ఆరు అంశాలుగానే మనం తీసుకోవడం జరిగింది. ఈ ఆరు అంశాల్లో కనుక తీసుకున్నట్టయితే విషయావగాహన కింద మనకు నలభై శాతం అంటే పదహారు మార్కుల ప్రశ్నలు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ప్రశ్నించడం పరికల్పనల నుంచి పది శాతం అంటే నాలుగు మార్కులు, ప్రయోగాలు నిర్వహించడం నుంచి పదిహేను శాతం అంటే ఆరు మార్కులు, అదేవిధంగా సమాచార ప్రసార నైపుణ్యాల నుంచి పదిహేను శాతం అంటే ఆరు మార్కులు, అదేవిధంగా బొమ్మలు గీయడం అనేటటువంటి విద్యా ప్రమాణానికి సంబంధించి పది శాతం అంటే నాలుగు మార్కులు, నిజ జీవిత వినియోగం నుంచి పది శాతం అంటే నాలుగు మార్కులు. మొత్తం మనకు ఆరు పరీక్షాంశాల నుంచి ఇరవై ఏడు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో నలభై మార్కులకు ప్రశ్నపత్రం రూపొందించబడుతుంది. దీంట్లో మనం తీసుకున్నట్టయితే ప్రధానంగా దీర్ఘ సమాధాన ప్రశ్నలు, లాంగ్ క్వశ్చన్స్ లో మాత్రమే మనకు ఇంటర్నల్ చాయిస్, అంతర్గత వెసులుబాటు అనేది ఉంది. మిగతా ఏ ప్రశ్నకు కూడా వెసులుబాటు అనేది లేదు. ఆ ప్రశ్నకు సంబంధించినటువంటి సమాధానాన్ని మనం తప్పనిసరిగా రాయాల్సి ఉంటుంది. అయితే మనము ఒక్కసారి మన ప్రశ్నపత్రాన్ని కనుక చూసినట్టయితే మనకు వచ్చేటటువంటి నాలుగు ప్రధానమైనటువంటి లాంగ్ క్వశ్చన్స్లో తీసుకున్నట్టయితే విషయావగాహన అనేటటువంటి సామర్థ్యం నుంచి కనీసం రెండు లాంగ్ క్వశ్చన్లు మనము వస్తాయని చెప్పి అనుకోవచ్చు. దాని తర్వాత ప్రయోగాలు నిర్వహించడం అనేటటువంటి సామర్థ్యం నుంచి ఒక లాంగ్ క్వశ్చన్ వస్తుందని చెప్పి మనం ఆశించవచ్చు. అదేవిధంగా సమాచార నైపుణ్యాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా ఒక లాంగ్ క్వశ్చన్ మనకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. దీన్ని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే లాంగ్ క్వశ్చన్స్ పోను మిగిలినటువంటి వాటి నుంచి మనము బేరీజ్ వేసుకొని అధ్యాయాల వారీగా ఏ అధ్యాయాలు అయితే లాంగ్ క్వశ్చన్స్ కవర్ కానటువంటి చాప్టర్స్ అయితే ఉంటాయో వాటి నుంచి మనకు సాధారణంగా రెండు మార్కుల ప్రశ్నలు, ఒక్క మార్క్ ప్రశ్నలు, అదేవిధంగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, బహుళ ఐచ్ఛిక ప్రశ్నలు అనేటివి రావడం జరుగుతుంది. అయితే మనకు ప్రధానంగా ముఖ్యమైనటువంటి సామర్థ్యమైనటువంటి విషయావగాహన కింద వచ్చేటటువంటి ప్రశ్నల స్వభావాన్ని కనుక చూసినట్టయితే మనకు సాధారణంగా వివరించండి అనేటటువంటి, అంటే ఏదైనా ఒక భావనని ఇచ్చేసి ఆ భావనని మన సొంత భాషలో సొంత పరిజ్ఞానంలో మనం అర్థం చేసుకున్నటువంటి విధానాన్ని పరీక్షించడం కోసం దీన్ని అడగడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు మీరు ఆ భావన పట్ల ఎంతవరకు నేర్చుకోగలిగినరు, ఎంత లోతుగా నేర్చుకోగలిగినరు, మీరు ఏ విధంగా విశ్లేషించగలుగుతున్నారు అన్న దాని మీదనే ప్రధానంగా ఎగ్జామినర్ దృష్టి ఉంటుంది. కాబట్టి మీరు ఆ అంశం మీద చాలా దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాని తర్వాత ఈ విషయావగాహన కింద వచ్చేటటువంటి ప్రశ్నను కనుక మనం రెండో విధంగా చూసినట్టయితే తేడాలు లేదా భేదాలు రాయమని చెప్పి అడగడం. సాధారణంగా తేడాలు లేదా భేదాలని రాసేటటువంటి ప్రశ్నకు సంబంధించి మనం పట్టిక రూపంలో సమాధానాన్ని రాసినట్టయితే ఎగ్జామినర్కు మన పైన మంచి అభిప్రాయం, మంచి ఇంప్రెషన్ అనేది కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని మీద మీరు తేడాలు భేదాలకు సంబంధించినటువంటి ప్రశ్న వస్తే ఖచ్చితంగా పట్టిక రూపంలోనే దాని యొక్క సమాధానాన్ని రాసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇంకా కొన్ని రాశుల్ని ఇచ్చేసి వర్గీకరించమని చెప్పి కూడా మనకు లాంగ్ క్వశ్చన్ రావచ్చు. అయితే ప్రధానంగా మనకు లాంగ్ క్వశ్చన్స్ అనేటివి వివరించండి, అంటే భావాన్ని మీరు సొంత భాషలో ఏ విధంగా అర్థం చేసుకున్నారన్నది ఒకటి, లేదా మన భౌతిక రసాయన శాస్త్రాలకు సంబంధించినటువంటి గణిత అన్వయం అంటే మ్యాథమెటికల్ అప్లికేషన్ ఏ విధంగా ఉన్నది అని తెలుసుకోవడానికి మనకు కొన్ని ఏదైనా ఒక సూత్ర రూపంలో ఉన్నటువంటి వాటిని మనం రాశుల్ని ప్రతిక్షేపించి వాటి యొక్క విలువలు కనుక్కోవడం, వీటికి సంబంధించినటువంటి ప్రశ్నలు అడుగుతారు. కాబట్టి మనం వీటిని రాసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అవేంటంటే మనం ఏ దీర్ఘ సమాధాన ప్రశ్న రాసినా కూడా అది ఏ శాస్త్రానికి సంబంధించి అయినా కూడా, మనం భౌతిక రసాయన శాస్త్రంలో కనుక తీసుకున్నట్టయితే ఏ దీర్ఘ సమాధాన ప్రశ్నను ఆన్సర్ చేసేటప్పుడు మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఆ సమాధానానికి సంబంధించిన ప్రాపర్ బిగినింగ్, మంచి ఆరంభం అనేది అక్కడ కనిపించాలి. దాని గురించి రాస్తున్నప్పుడు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. రెండోది కాంటెంట్. మనకు అడిగినటువంటి ప్రశ్నకు సరి అయినటువంటి సమాధానాన్ని మనం రాస్తున్నామా లేదా, దానికి రిలవెంట్గా దానికి సరితూగే విధంగా మన యొక్క ఆన్సర్ ఉన్నదా లేదా అనేది బేరీజ్ చేసుకుంటూ మనం ఇక్కడ మన యొక్క కాంటెంట్ని రాయాల్సి ఉంటుంది, విషయాన్ని అక్కడ మనం ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. చివరిగా ఈ రెండు అంశాలే కాకుండా మరి ఈ ఆన్సర్ ద్వారా మనం ఇచ్చేటటువంటి ముగింపు ఏంటి, అదే మనం ప్రాపర్ ఎండింగ్ అంటాం ఇంగ్లీష్లో. అంటే సరి అయినటువంటి ముగింపు అనేది ఇవ్వాలి. సరి అయిన ఆరంభం, విషయము, సరి అయిన ముగింపు, ఈ మూడు అంశాలు మనం రాసేటటువంటి లాంగ్ క్వశ్చన్స్లో స్పష్టంగా కనిపించాలి. ఈ మూడు కనుక మీరు ప్రజెంట్ చేయగలిగినట్టయితే ఎగ్జామినర్కు మీ మీద మంచి అభిప్రాయం అనేది కలుగుతుంది. రెండు మార్కుల ప్రశ్నలు కనుక చూసినట్టయితే రెండు మార్కుల ప్రశ్నలు మనకు అడిగినటువంటి ప్రశ్నకు మనం రాసేటటువంటి ఆన్సర్ సరిపోతుందా లేదా, మనకు అడిగేటటువంటి ఆన్సర్ యొక్క నిడివిని కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి. మనకి ఇక్కడ లాంగ్ క్వశ్చన్ ఆన్సర్స్ మనకు ఎనిమిది నుంచి పది వాక్యాలు రాయాల్సి ఉంటుంది. అదే రెండు మార్కుల ప్రశ్నలకు సంబంధించినవైతే నాలుగు నుంచి ఐదు వాక్యాలు రాసేటటువంటి వెసులుబాటు మనకు ఉంది. కాబట్టి నాలుగు నుంచి ఐదు వాక్యాలు వచ్చే విధంగా మన యొక్క ఆన్సర్ అనేది దాంట్లో ఇమిడేటట్టు, అదేవిధంగా మనకు అడిగినటువంటి ప్రశ్నకు సరి అయినటువంటి సమాధానాన్ని మనం అక్కడ వ్యక్తీకరించేటట్టు తగు జాగ్రత్తలు మనం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రశ్నను అడిగినప్పుడు మన నుంచి ఏం ఆశిస్తున్నారు, దానికి సంబంధించినటువంటి సరి అయినటువంటి పంతాలో మనం వెళ్తున్నామా లేదా అనేది పరీక్షిస్తారు. కాబట్టి మనకు ప్రశ్న ఒకటి జవాబు ఒకటి అన్నది కాకుండా ప్రశ్న స్వభావాన్ని బట్టి మన యొక్క ఆన్సర్ని రాయాల్సి ఉంటుంది. అయితే నిడివి అనేది కూడా ఇక్కడ చాలా ముఖ్యం. లాంగ్ క్వశ్చన్స్కు మనం ఎనిమిది నుంచి పది వాక్యాలు, షార్ట్ క్వశ్చన్స్కు మనం తీసుకున్నట్టయితే నాలుగు నుంచి ఐదు వాక్యాలు, వెరీ షార్ట్ క్వశ్చన్స్ అంటే ఒక్క మార్కు సంబంధించినవైతే ఒకటి లేదా రెండు వాక్యాల్లో రాస్తే సరిపోతుంది. అయితే మనకి ఇక్కడ విషయావగాహన తర్వాత మనం ప్రశ్నించడం, పరికల్పన చేయడం వచ్చినట్టయితే సాధారణంగా మనకి ఇక్కడ వచ్చేటటువంటి ప్రశ్నల్ని ఊహించి సమాధానాలు రాసేటటువంటి ప్రశ్నల్ని అడుగుతారు. కాబట్టి మనం మన ఊహాశక్తి అనేది ఏ మేరకు ఉంది, మనకున్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఇంకా దాటి దాన్ని నేర్చుకునే ప్రయత్నం మనం ఏమైనా చేయగలుగుతున్నామా లేదా, అదేవిధంగా మన చుట్టూ పరిసరాల్ని మనం నిశితంగా గమనిస్తున్నామా లేదా, వాటి నుండి మనకు కావాల్సినటువంటి అంశాలని మనం తీసుకుంటున్నామా లేదా అన్నదాన్ని బేరీజు వేయడానికి మనకు ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం అనేటటువంటి విద్యా ప్రమాణానికి సంబంధించినటువంటి ప్రశ్నలు అడుగుతారు. కాబట్టి ఆ ప్రశ్నను అనుసరించి ఆ ప్రశ్నను ఆధారంగానే మన పరికల్పన చేసి వాటికి సంబంధించినటువంటి సమాధానాలు రాయాలి. సాధారణంగా ఇవి ఓపెన్ ఎండెడ్ అంటే ఒక ముగింపు అనేటటువంటి లేనటువంటి, అంతం లేనటువంటి ప్రశ్నల్లాగా ఇవి ఉంటాయి. కాబట్టి వీటి యొక్క ఆన్సర్స్ మల్టిపుల్ ఆన్సర్స్ అంటే బహుళ సమాధానాలు, అంటే ఒకటి లేదా రెండు ఆన్సర్స్ కరెక్ట్ అని మనం వీటికి ఖచ్చితంగా చెప్పలేం. వీటికి ఎన్నైనా ఆన్సర్స్ రావచ్చు, కానీ మనం రాసేటటువంటి ఆన్సర్ అనేది మనం అడిగినటువంటి ప్రశ్న స్వభావానికి లోబడి ఉండాలి. దీన్ని దృష్టిలో ఉంచుకోవాలి. ఇక ప్రయోగాలు నిర్వహించడానికి సంబంధించి అత్యంత కీలకమైంది ప్రయోగశాల రికార్డుని రాసిండ్రు, ప్రయోగాలు నిర్వహించిండ్రు. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి మీరు ఆ ప్రయోగాన్ని సరి అయినటువంటి పద్ధతిలో నిర్వర్తించిండ్రా లేదా, ఆ ప్రయోగాన్ని నిర్వహించడం కోసం మీకు కావాల్సినటువంటి పరికరాలేంటి, సామాగ్రి ఏంటి, ఆ పరికరాల్ని మీరు ఏ విధంగా అమర్చిండ్రు, దాంట్లో ఇమిడి ఉన్నటువంటి సూత్రం ఏంటిది, అదేవిధంగా ఆ ప్రయోగం చేయడానికి మీరు ఉపయోగించినటువంటి పట్టిక ఏంటిది, ఆ వివరాలను ఏ విధంగా నమోదు చేసిండ్రు, చివరగా మనకు క్యాల్కులేషన్ పార్ట్ అంటే గణన ఏ విధంగా చేయగలిగిండ్రు, తుది ఫలితం అనేది ఏ విధంగా వచ్చింది, ఈ క్రమాన్ని మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మీరు పరిశీలించినటువంటి అంశాలని కూడా రాయాల్సి ఉంటుంది. ఈ ప్రయోగాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అడిగినప్పుడు మీ సొంత అనుభవాలకు సంబంధించినటువంటి, మీ అనుభవాల తాలూకు సంబంధించినటువంటి వివరాల్ని కూడా మీరు ఈ ప్రశ్నల్లో మనం ప్రస్ఫుటించినట్టయితే దీనికి సంబంధించినటువంటి మార్కులు కూడా మీరు ఎక్కువగా పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రయోగాలు నిర్వర్తించేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, వీటిని కూడా మనం రెండు మార్కులకు కానీ నాలుగు మార్కుల ప్రశ్నల్లో మనకు ప్రధానంగా అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సమాచార నైపుణ్యానికి సంబంధించి మీరు ఎక్కువ శ్రమ పడాల్సినటువంటి అవసరం లేనటువంటి విద్యా ప్రమాణం ఇది. అయితే దీనికి సంబంధించి మనకు గతంలో ఇన్కంప్లీట్ సమాచారం అంటే అసంపూర్తి సమాచారం ఇచ్చి ప్రశ్నలు అడిగేవాళ్ళు. దానికి మనకు చాలా టైం పట్టేది. ముందు అసంపూర్తి సమాచారాన్ని సంపూర్తి చేసి దాని తర్వాత దానికి సంబంధించిన ప్రశ్నలకు సమాధానాలు రాసేటటువంటి వాళ్ళం. ఈ సంవత్సరం మాత్రం సంపూర్ణమైనటువంటి సమాచారం ఇచ్చిన తర్వాతనే దాని కింద ప్రశ్నలు అడగడం జరుగుతుంది. సాధారణంగా ప్రశ్నలు అనేటివి ఆ సమాచారాన్ని నుంచే వస్తాయి కాబట్టి మూడు ప్రశ్నలు అయితే దాదాపుగా దాంట్లో నుంచి వస్తాయి. ఒక ప్రశ్న మాత్రం దానికి సంబంధించిందై, దానికి ముందు కానీ దానికి సంబంధించిన నిత్య జీవిత అన్వయం కానీ వాటికి సంబంధించిన ప్రశ్నలై ఉంటాయి. కాబట్టి దీన్ని కూడా కొంత శ్రద్ధ వహించినట్టయితే, కొంత కాన్సన్ట్రేట్ కేంద్రీకరించగలిగినట్టయితే ఈ సమాచార నైపుణ్యాలకు సంబంధించిన ప్రశ్నలకు ఆరు మార్కులకు ఆరు మార్కులు మీరు ఈ సులభంగా పొందొచ్చు. ఇక బొమ్మలు గీయడానికి సంబంధించినటువంటి ప్రశ్నలు తీసుకున్నట్టయితే మనకు భౌతిక రసాయన శాస్త్రంలో కనుక తీసుకున్నట్టయితే భౌతిక శాస్త్రంలో మీరు కాంతిలో ఎక్కువగా కిరణ చిత్రాలని గీసిండ్రు, మోటారు, డైనమో. అదేవిధంగా రసాయన శాస్త్రంలో కనుక తీసుకున్నట్టయితే కొలిమిలకు సంబంధించినటువంటి, లూయిస్ చుక్కల నిర్మాణాలకు సంబంధించినటువంటి, సంకరీకరణాలకు సంబంధించినటువంటి పటాలు మనకు అనేది అక్కడ ఇవ్వడం జరిగింది. మనకు ఉన్నటువంటి పటాలు చాలా తక్కువ. అయితే ఆ పటాలకు సంబంధించిన ప్రశ్నలు కూడా ఇప్పుడు ఇటీవల కాలంలో కనుక తీసుకున్నట్టయితే గతంలో కొంత తికమక పెట్టేటటువంటి ప్రశ్నలు ఉన్నప్పటికీ కూడా ఇక నుంచి మనకు అట్లాంటివి వచ్చే అవకాశం లేదు. కాబట్టి దీన్ని దృష్టి సారించాలి. కాబట్టి ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులారా, ఇక చివరిగా నిజ జీవిత వినియోగానికి సంబంధించి అప్లికేషన్ క్వశ్చన్స్, మన శాస్త్రాన్ని సద్వినియోగపరచుకుంటున్నామా లేదా అన్నదాన్ని దృష్టిలో ఉంచుకునే మనకు ఈ ప్రశ్నలు అనేటివి అడగబడతాయి. కాబట్టి వాటి యొక్క అప్లికేషన్స్కి సంబంధించి ప్రతి అంశం భౌతిక కానీ రసాయన కానీ వాటిని మన నిత్య జీవితంలో ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాం అన్నదాన్ని దృష్టిలో పెట్టుకొని వీటి యొక్క ఆన్సర్ చేయాలి. ఏ ఆన్సర్ చేసినా కూడా ధైర్యంగా నమ్మకంతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దీన్ని ఆధారంగా చేసుకొని మీరు ముందుకు గనక వెళ్ళగలిగినట్టయితే, అదేవిధంగా పరీక్ష కంటే ఒకరోజు ముందు ఎట్లాంటి టెన్షన్స్ లేకుండా ఆరు నుంచి ఎనిమిది గంటల నిద్రను మీరు గనక తీసుకొని, పోషకాహారాన్ని గనక తీసుకొని, ఎట్లాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా మీరు పరీక్ష హాల్లో గనక వెళ్ళినట్టయితే మీరు పరీక్ష విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మేము అనుకుంటున్నాం ఈ సంవత్సరం మంచి ఫలితాలు వస్తాయని చెప్పి, మీరందరూ కూడా మంచి ఫలితాలని తీసుకొచ్చి మా శ్రమకు సరైనటువంటి గుర్తింపిస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి విజయీభవ, దిగ్విజయీభవ.
పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.